దోసకాయను వినాయకునికి సమర్పించే శాస్త్రపరమైన సాంప్రదాయపరమైన విశేషం ఏమిటి అంటే, దోసకాయ పక్వానికి వచ్చిన తర్వాత సహజంగానే ముచ్చుక నుండి వేరుపడిపోతుంది. గింజలు కూడా సహజంగానే పండులో ఉండి మెల్లగా వేరుపడతాయి. ఇది మన జీవితంలో అజ్ఞానం, అహంకారం, ప్రతిబంధకాలు తొలగిపోవడాన్ని సూచిస్తుంది. గణపతి విఘ్ననాశకుడు కాబట్టి దోసకాయ నివేదన ద్వారా ప్రతిబంధకాలు తొలగాలని ప్రార్థన చేస్తారు. శాస్త్రాల్లో గర్భదోసకాయను నైవేద్యం చేస్తే సంతానం, సంపద కలుగుతుందని చెప్పబడింది. దోసకాయ చల్లదనం కలిగించే పండు. వ్రతం చేసే భక్తులకు ఇది శాంతి, ఆహ్లాదం, ఆరోగ్యం ఇస్తుందని నమ్మకం. దోసకాయను తొక్కుతో సహా సమర్పిస్తారు. ఇది సంపూర్ణతను సూచిస్తుంది. తెలుగు సాంప్రదాయంలో వినాయక చవితి పూజలో దోసకాయ తప్పనిసరిగా ఉండాలని పెద్దలు చెప్పిన రీతిగా ఇంటింటా ఇది ఆచారం అయ్యింది. గణపతి అంటే మూలాధారాధిపతి. దోసకాయ గుండ్రని ఆకారం ఆ ప్రకృతి సంపూర్ణత, సృష్టి శక్తికి ప్రతీక. గణపతి పూజలో దోసకాయను కోసి గింజలు చూడడం ద్వారా సంతానం, కుటుంబ సౌఖ్యం, మంగళకర జీవితం లభిస్తుందని విశ్వాసం. అందుకే వినాయక చవితి నైవేద్యంలో దోసకాయ తప్పనిసరిగా ఉంటుంది. అన్నీ కలిపి చూస్తే దోసకాయ నివేదన అనేది అజ్ఞానం తొలగడం, సంతానం కలగడం, సంపూర్ణత మరియు శాంతి అనే నాలుగు ప్రధాన ఫలితాలను సూచించే పవిత్రమైన సాంప్రదాయం.